అల్వాల్ శివరాత్రి సందర్భంగా మీనా మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ డాక్టర్ పాండు మాట్లాడుతూ ఇలాంటి సేవలు చేయడం మాకు చాలా సంతోషంగా ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మీనా మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు పేపర్లు ఉండండి, నేను కొన్ని ఫొటోస్ తీసాను, పంపించండి. పంపిస్తాను.
రంగం మీనా హాస్పిటల్ ఎండి. ఈరోజు స- శివరాత్రి సందర్భంగా మా యొక్క హాస్పిటల్ తరపు నుంచి అన్నప్రసాదము, దాంతోపాటు వైద్య శిబిరం జరిపించాము. దీంట్లో వచ్చేసి sugar sugar test and B P test చేసాము. ఇందులో ఆ, ఒక నూ- వంద మంది నుంచి నూట యాభై మంది వరకు పాల్గొన్నారు. అందులో కొందరు కొత్తగా ఐడెంటిఫై అయిన పేషెంట్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఫర్దర్ టెస్ట్ చేసుకోవడానికి హాస్పిటల్కి రమ్మని చెప్పాము. ఈ- ఇలాంటి మొన్న మన లోకల్ సర్వీసెస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఈ దీనివల్ల లోకల్గా ఉన్న పేషెంట్స్ కానీ, మనుషులకి షుగర్ కానీ, ఏమన్నా తెలియని రోగాలు ఏమైనా ఉంటే బయటపడితే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో సంబంధించిన ఆరోగ్యం బెటర్ ఉండడం కోసం మా సైడ్ నుంచి హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాం.